దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగాం నియోజకవర్గంలో నందిగాం టౌన్లోని ఈరోజు ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా సభ్యత్వ సహప్రముఖ కోరగంటి నరసింహరావు గారు, ఈ యొక్క నందిగామ నియోజకవర్గ కన్వీనర్ సీతారామయ్య గారు, కిసాన్ మోర్చా అధ్యక్షులు సాంబశివరావు గారు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా స్పోక్స్ పర్సన్ శర్మ గారు, ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాదాల రమేష్ గారి నాయకత్వంలో ఈ యొక్క మండల నందిగాం టౌన్ సభ్యత్వ ఇన్ఛార్జ్ అయినటువంటి మన కాకాని తరుణ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం ఐదింటి వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతదేశం విశ్వానికి గురువుగా వెళ్తున్న నేపథ్యంలో ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో కూడా అతి పెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించాలని ప్రతి ఒక్క పౌరుడి ఆంధ్రప్రదేశ్ పౌరుడి మనసులో ఉన్నప్పటికీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేసి క్షేత్ర స్థాయిలోని అనేక మంది ప్రజల్ని, విద్యావంతుల్ని, మేధావుల్ని, రైతుల్ని, యువతని, మహిళల్ని అందరినీ కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చాలనేటువంటి ఒక దశ దిశ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు కావచ్చు, మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ కేంద్ర మంత్రివర్యులు సుజనా చౌదరి గారి నాయకత్వంలోని పెద్ద ఎత్తున ఎన్టీఆర్ జిల్లాలోని సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టి అత్యధిక సభ్యత్వం ఈ యొక్క పశ్చిమ ఈ యొక్క నందిగాం నియోజకవర్గం నుంచి అయ్యే విధంగా ప్రతి ఒక్క కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి కూడా మండల స్థాయి నాయకత్వం, జిల్లా స్థాయి నాయకత్వం, రాష్ట్ర స్థాయి నాయకత్వం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏ విధంగా నరేంద్ర మోడీ గారు అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా దేశవ్యాప్తంగా సుపరిపాలన చేస్తా ఉన్నారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినటువంటి కూడా పెద్ద ఎత్తున ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దిశగా ముందుకెళ్తున్న నేపథ్యం రానున్న రోజుల్లోని ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచే దిశగా భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరవేసే దిశగా ఈ యొక్క స్థానిక సంస్థలకి పునాది అయ్యే విధంగా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగవంతమై ఎక్కువ సభ్యుల్ని భారతీయ జనతా పార్టీలో చేర్చి అత్యధిక ఓట్లు రేపు రాబోయే రోజుల్లో కూడా ఎన్నికల్లో కూడా సాధించే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క క్రియాశీల కార్యకర్తపై, నాయకులపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం నెల రోజుల పాటు వేగవంతంగా చేసి అత్యధిక సభ్యత్వం చేయాలని చెప్పి కూడా ఈ యొక్క నందిగామ నియోజకవర్గ నాయకత్వానికి ఈ సందర్భంగా మీడియా ద్వారా, అదేవిధంగా ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటాం.
ఈరోజు నందిగామ టౌన్ కి భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జ్ గా విచ్చేయడం జరిగింది. ఇక్కడ పొద్దున్న నుంచి కూడా ఆ, ప్రముఖ కామేశ్వర గారు, అలాగే సప్రముఖ పోరుగంటి నరసింహారావు గారు, అలాగే కన్వీనర్ అయినటువంటి ఆ, సీతారామయ్య గారు, అలాగే ఆ, లేడీస్ నుంచి ఆ, రమాదేవి గారు, అలాగే జి సత్యనారాయణ గారు, మొక్కపాటి నరసింహారావు గారు, అలాగే శర్మ గారు, వీళ్ళందరూ కూడా మరింత మరింత మంది నాయకులు అందరూ కూడా తోడై పొద్దు నుంచి కూడా ఇక్కడ సభ్యత్వ నమోదు చేసేటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. మరి ఈ రోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైనటువంటి అడ్డూరు శ్రీరామ్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మాదాల ఆ, రమేష్ గారు కూడా రావడం జరిగింది. ఈ రోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఆ, అందరూ కూడా ఎలా దాన్ని నమోదు చేస్తున్నారని పరీక్షించడం జరిగింది. దీని మీద త్వరలోనే ఒక నివేదికను తయారు చేసి పార్టీ హైకమాండ్ నివేదిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.